నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉద్యోగం లేదని చెప్పేసి తాము నిరుద్యోగులమని చెప్పేసి కువైట్లో ఉన్న ఒక జంట మనం చూసుకుంటే కువైటీ జంట దొంగతనాలకు పాల్పడుతూ ఉంది. వివరాలేకి వెళితే కువైట్లోని వివిధ ప్రాంతాలలో మనం చూసుకుంటే వీరు ముందుగా అయితే కార్లు దొంగతనం చేస్తూ ఉంటారు. ఆ యొక్క కార్లను దొంగతనం చేసిన తర్వాత ఆ యొక్క కారులో ఉన్న విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క విలువైన వస్తువులు మొత్తం దోచేసుకుని ఆ యొక్క కారును మనం చూసుకుంటే ఎక్కడైనా చెత్త కుప్ప దగ్గర కానీ లేకపోతే మనుషులు ఎవరూ లేని ప్రాంతాలలో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ తర్వాత పోలీసులు ఆ యొక్క కారును రికవరీ చేసి ఓనర్ చేతికి ఇస్తూ ఉన్నారు. వాళ్ళు విలువైన వస్తువులు పోయాయి, మా యొక్క కారులో మేము విలువైన వస్తువులు పెట్టాము, బంగారం కానీ లేకపోతే మొబైల్ ఫోన్లు కానీ డబ్బు పెట్టాము, అవి కనపరావడం లేదని చెప్పేసి చాలా మంది కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. అలాగే ఇప్పటి వరకు వారు మనం చూసుకుంటే 22 వాహనాలను దొంగతనం చేశారు. అందులో చోరీకి గురైన 15 వాహనాలతో పాటు పలు చోరీ వస్తువులను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే వీరిని అందలూసు ప్రాంతంలో అరెస్టు చేశామని చెప్పేసి పర్వానియా పోలీసులైతే తెలపడం జరిగింది. కువైట్ దేశవ్యాప్తంగా వీరు వివిధ ప్రాంతాలలో దొంగతనాలకు పాల్పడ్డారని చెప్పేసి వారిని అరెస్టు చేసిన తర్వాత మాకు ఉద్యోగం లేదని చెప్పేసి నిరుద్యోగంతో బాధపడుతూ ఉన్నాము, అందుకే మేము దొంగతనాలు చేస్తూ ఉన్నట్లు పోలీసుల విచారణలో తెలిపినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లో మనం చూసుకుంటే ఇటీవల కాలంలో ముఖ్యంగా కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగం కావాలని చెప్పేసి చాలా మంది గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేంత వరకు వేచి ఉండడంతో అయితే నిరుద్యోగుల సంఖ్య పెరిగిపోతూ ఉంది. ప్రైవేటు రంగంలో పనిచేసేదానికి వాళ్ళైతే ఆసక్తి చూపించడం లేదు. అలాగే ఈ యొక్క జంట పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పి పోలీసులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.